ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి రెండు రోజుల చిత్తూరు జిల్లా పర్యటన ముగిసిన తర్వాత తెలుగుదేశం పార్టీ మీడియాలోనే ఒక అంశాన్ని వాళ్ళు కాసింత హైలైట్ చేసి క్యారీ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఏంటది? తన పర్యటనలో కూటమి ఎమ్మెల్యేలకు ఎక్కడే కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు, అసలు కూటమి ఎమ్మెల్యేలను పరిగణలో కూడా తీసుకోలేదు అన్నది వార్త. తాను మొదటి రోజు విమానం రేణిగుంటలో ప్రత్యేక విమానం దిగినప్పుడు Srikalahasti T D P M L A, Tirupati Janasena M L A, railway Koduru Janasena M L A వీళ్ళు వెళ్ళి స్వాగతం పలికి అయిపోయి అక్కడితో ఇంక వెళ్ళిపోయారు. బేసిక్గా ఒక ముఖ్యమంత్రి పర్యటన, ఉప ముఖ్యమంత్రి ఇంకొకరి పర్యటన, మంత్రుల పర్యటన అన్నప్పుడు ఎమ్మెల్యేలు కూడా అందులో భాగస్వాములు అవుతారు. అదే విమానాశ్రయంలో దండాలు పెట్టి ఆ తర్వాత ఇంక అంతే అయిపోయినారు. మొత్తం అంతా కనుక ఈయనే వన్ మ్యాన్ షో లాగా కనిపించింది. అసలు ఎమ్మెల్యేలకు స్థానిక ప్రజాప్రతినిధులు స్థానిక ఎమ్మెల్యేలకు ప్రాతినిధ్యం ఇవ్వకుండా, అండ్ ఆ తర్వాత తిరుపతి కలెక్టరేట్లో ఏమైనా ఏదో సమీక్షనో ఇంకేదో మీడియా సమావేశం పెట్టినప్పుడు కూడా అప్పుడు కూడా వాళ్ళు ఎక్కడా కనిపించలేదు. ఎమ్మెల్యేలను ఎందుకు పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు? అలా నెగ్లెక్ట్ చేస్తే స్థానికంగా మా మీద జనానికి ఏం పాజిటివ్ అభిప్రాయం ఉంటుంది అని వాళ్ళ అంతర్గత సంభాషణలో సన్నిహితుల దగ్గర వాపోతున్నారు అన్నది తెలుగుదేశం పార్టీ మీడియానే క్యారీ చేసుకుంటూ వచ్చినటువంటి వార్త. సరే, ఎవరికైనా అర్థం కాని ప్రశ్న ఏంటి అంటే, మరి ఎందుకు స్థానిక ఎమ్మెల్యేలు లేకుండా స్థానిక సమస్యలను పరిశీలించడం ఏంటి, స్థానిక ఎమ్మెల్యేలను ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు అని. బట్ కాసింత లోతుల్లోకి వెళ్ళి సినిమా వాళ్ళ మెంటాలిటీ అర్థం చేసుకోగలిగితే మనకు సమాధానం ఈజీగానే దొరుకుతుంది. ఏంటా సమాధానం? తనదంతా వన్ మ్యాన్ షో. ఎమ్మెల్యేలు ఉన్నారు అంటే తనతో పాటు వాళ్ళు ఉంటారు. ఈయన వన్ మ్యాన్ బ్రహ్మాండంగా ఏమంటారు కంప్లీట్గా ఆ సినిమా విజువల్స్ రావు. స్టైల్గా కూర్చోవడం, స్టైల్గా బుక్ చూడడం, స్టైల్గా నీళ్ళ దగ్గర కూర్చోవడం, ఇంకా వాటిని పరిశీలించినట్లు చేయడం, ఇవన్నీ అంటే అన్నీ అంటే సింగిల్ ఫోటోలు కదా, ఇవన్నీ సింగిల్ విజువల్స్ కదా. పక్కన మీరు చూడండి ఆయన ఫోటోలలో స్టైల్గా చేతిలో జేబులో చేపెట్టుకొని నడుస్తూ వస్తుంటారు. ఎర్రచందనంతో ఏమంటారు దొంగల మధ్య ఎంత బాగుంటుంది చూడండి స్టైలిష్గా. అందులో పొట్టి టీ షర్ట్ వేసుకుని, కార్గో ప్యాంట్ వేసుకుని, అద్దాలు పెట్టుకొని. ఆడ ఎమ్మెల్యేలు ఉంటే ఎక్కడ నిలబడాలి వాళ్ళు? ఇంకా అది విజువల్ అందంగా రాదు. ఎక్కడైనా చూడండి బుక్ పట్టుకొని చదువుతూ ఉన్నారు, ఆ నీళ్ళ దగ్గర కూర్చొని మంచిగా కూర్చొని అన్నీ ఎక్కువ ఒకరున్న ఫోటోలే. ఇంకేడో దగ్గర అధికారులు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్లు ఇది ప్రభుత్వ కార్యక్రమం అని అనిపించే విధంగా కొన్ని విజువల్స్ కనిపిస్తాయి. సో సినిమా వాళ్ళకు ఏదైనా కనుక ఎలివేషన్స్ కావాలి, సినిమా వాళ్ళకు పొగడ్తలు కావాలి, సినిమా వాళ్ళకు మంచిగా ప్రశంసలు, ఇటువంటి వాటితోటే సినిమా వాళ్ళు ఏమంటారు సినిమా జీవితంలో బ్రతికేస్తూ ఉంటారు. బహుశా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత కనుక ఆ సినిమాటిక్ పోగొట్టుకోలేదు. మీరు చూడండి ఏ అంశమైనా ఇప్పుడు ఈ కూటమి పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలను పరిగణలోకి తీసుకోకపోవడానికి కూడా నన్ను అడిగితే కారణం అదే అనిపిస్తూ ఉంది. సరే, అంతకుమించి వేరే కారణం ఉందేమో వాళ్ళే చెప్పాలి. వాళ్ళు మదన పడుతున్నారు, మమ్మల్ని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు, మమ్మల్ని ఎందుకు ఆ పర్యటనలో లేము అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అని అంటే దానికి సమాధానం ఇదే కావచ్చు. ఇంతకుమించి ఇంకా వేరే సమాధానం ఏముంటుంది? వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు పక్కన ఉండాలి కదా, వాళ్ళ అధికారులతో మాట్లాడతారు కదా, వాళ్ళు ఈయనతో పాటు ఉంటారు కదా. విజువల్ అంత బాగుండదు. ఇప్పుడు ఈయన చూడండి, సింగిల్ షర్ట్స్ ఎంత బాగున్నాయో స్టైలిష్గా. సో ఆ స్టైల్ మిస్ అవుతుందని చెప్పి కావచ్చు అని అనిపిస్తుంది. బట్ అది కాకుండా వేరే రీజన్స్ ఉన్నాయేమో మనకు తెలియదు.